హోర్డింగ్లు వేశాడు. ఇప్పటి వరకు ఈ పశ్చిమ ప్రకాశంలో నలభై రెండేళ్ల క్రితం వెనకబడిన ప్రాంతాలను తీసుకొచ్చి గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా వాటి నుంచి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి ఒక ముక్కగా ఏర్పాటు చేసి ప్రకాశం జిల్లాని ఏర్పాటు చేస్తే ప్రకాశం జిల్లా నలభై రెండేళ్ల తర్వాత మళ్ళీ వెనకబడిన జిల్లాగానే మళ్ళీ విడిపడిపోయింది అనమాట. మీరు కడప జిల్లా రాయలసీమ సైడ్ నుంచి మీ పశ్చిమ ప్రకాశం ఏదైతే ఉందో మార్కాపురం, దర్శి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పటికీ కూడా నలభై రెండేళ్ల క్రితం ఎలా ఉన్నాయో ఇవాళకి కూడా అలాగే ఉండి మళ్ళీ అలాగే
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
ప్రకాశం జిల్లా నుంచి ఏదైతే ఆర్థిక వనరులు తీసుకొచ్చి పెట్టే అద్దంకి, బాపట్ల, కందుకూరు ఇవన్నీ ఉన్నాయి, వాటన్నింటినీ మళ్ళీ విడగొట్టేశాడు. అదే కనుక జగన్మోహన్ రెడ్డి నిజంగానే జిల్లాల్లో ప్రజల్ని బాగుపరచాలి, జిల్లాల విభజన అనేది రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి కోసం మాత్రమే ఉపయోగపడాలని కనుక ఆలోచించి ఉంటే ఖచ్చితంగా పశ్చిమ ప్రకాశాన్ని ప్రత్యేక జిల్లాగా ఇచ్చి మార్కాపురం కేంద్రంగా ఏర్పాటు చేసి ఉండేవాడు. డెఫినెట్ గా మీకంటూ ఒక జిల్లా వస్తే మీ నిధులు మీకుంటాయి, మీ రెవెన్యూ అవసరాలు మీకుంటాయి, రాష్ట్రం నుంచి మీకు వచ్చే ప్రత్యేక ప్యాకేజీ మీకు సపరేట్ గా ఉండిద్ది, మీరు కట్టే ప్రతి పన్ను మీ జిల్లాకి మీ ప్రాంతానికి సంబంధించి ఉపయోగించడానికి ఉపయోగపడిద్ది. అట్లాంటి పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టేసి కేవలం సిద్ధం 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 అనే బ్యానర్లు వేసుకుంటే సరిపోతుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒకటే ప్రశ్న నేరుగా వేస్తున్నాము. ఈ పశ్చిమ ప్రకాశం నుంచి పక్కనున్న బళ్ళారి, కర్ణాటక, తెలంగాణ మొదలగు రాష్ట్రాలకి వలసపోతున్నటువంటి ప్రజలు నీ మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని రాష్ట్రంలోకి తీసుకొచ్చి వాళ్ళకి స్థానికంగా ఉపాధి కల్పించి వాళ్ళకి రాష్ట్రంలోనే బ్రతుకు తెరువు చూపించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా జగన్మోహన్ రెడ్డి? అలాగే పిల్లలు ఇప్పటికి కూడా ఇది అసలు సీజన్ కరెక్ట్ గా మిరగాయలు మిరపకాయల కోతలకు కానివ్వండి, పచ్చాకు ముఠా కూలీలుగా కానివ్వండి, లేదంటే బిల్డింగ్ కాంట్రాక్టుల వర్కుల్లో కానివ్వండి, చిన్న చిన్న పిల్లలు డిగ్రీ కూడా కంప్లీట్ చేయకుండా మొత్తం పశ్చిమ ప్రకాశం నుంచి ఉన్న వాళ్లే వలస కూలీలుగా, పసిబిడ్డలు, మైనార్టీ కూడా తీరని ఏజ్ లో కూలీలుగా మారిపోతున్నారు చదువు పూర్తి కంప్లీట్ చేయకుండానే. ఎందుకు? దానికి కారణం ఏంటి? స్థానికంగా తల్లిదండ్రులకు ఉపాధి దొరక్క, ఆర్థిక వెసులుబాటు వాళ్ళకు అందుబాటులో లేక, వాళ్ళ కుటుంబాలు గడవక, వీళ్ళ ఉద్య విద్యార్థులుగా వీళ్ళు చదువుకుంటే వీళ్ళ చదువుకి ఖర్చు పెట్టే ఆర్థిక వనరులు ఆ తల్లిదండ్రుల దగ్గర లేక పిల్లల్ని కూడా పసి వయసులోనే కూలీలుగా మార్చుతున్నారు పశ్చిమ ప్రకాశంలో. అట్లాంటి పరిస్థితుల్లో ఆ బిడ్డలు చదువుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, నీ మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి నిజంగానే ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా వేసి